సార్, అభిషేకాన్ని పోగొట్టుకొనకుండా కాపాడుకోవాలంటే ఎటువంటి జాగ్రత్తలు కలిగి ఉండాలి?
ఏముందండి, అభిషేకాన్ని పోగొట్టుకోకపోవడానికి స్పెషల్ చిట్కాలు ఏమి ఉండవు.
ఉమ్,
అపోస్తలుల కార్యాలు రెండు నలభై రెండు పాటించడమే.
ఉమ్,
ఇప్పుడు వీడు ఎడతెగకుండా సహవాసంలో అపోస్తలుల బోధలో ప్రార్థన చేయట్లో రొట్టె విరుచుట్లో ఎడతెగకుండా ఉన్నాక ఆత్మీయ నష్టాలు జరగడానికి అవకాశమే లేదు.
ఉమ్, ఉమ్. ఓకే.
ఏ రకమైన ఆత్మీయ నష్టాలు కూడా జరగవు.
ఓకే.
ఆధ్యాత్మికంగా ఒక ఉన్నత స్థితిలో మనం ఉండాలంటే ఆ సింపుల్గా నాలుగు చేస్తే చాలు.
ఉమ్,
ఆ నాలుగిట్లో ఏ ఒక్కటి తగ్గినా, నాలుగు మొత్తం తగ్గినా వీడు మొత్తం నాశనం అయిపోతాడు.
ఉమ్.
ప్రార్థన చేయట్లో ఎడతెగకుండా ఉన్నవాడు అభిషేకం ఎట్లా పోగొట్టుకుంటాడు?
అవును, పోగొట్టుకోలేడు.
మరి భక్తుల సహవాసంలో ఉన్నవాడు ప్రార్థన ఎట్లా మానగలడు?
ఉమ్, ఉమ్,
ఎవడో ఒకడికి ప్రార్థన చేద్దామని ప్రేరేపణ కలుగుతుంది, కమ్మన్ బ్రదర్ ప్రార్థన చేద్దామంటాడు.
ఉమ్, ఉమ్,
సహవాసానికి దూరమైనప్పుడే ప్రార్థన దూరం అవుతుంది.
ఉమ్,
దూరం చేయడానికి సైతానికి అవకాశం కలుగుతుంది.
ఉమ్,
సహవాసం లేదు, ప్రార్థన లేదు, భక్తుల సహవాసం లేనప్పుడు నీకు ప్రభు రొట్టె ఎక్కడిది? ఇంట్లో చేసుకుని రొట్టె తినాలి, అది ప్రభురాత్రి భోజనం అవదు.
ఉమ్, ఉమ్,
కనుక అంతా సర్వనాశనమే. ఆ నాలుగు పాటించండి. అందుకే భక్తి సింగ్ గారు ఎక్కువ దాని గురించి నొక్కి నొక్కి చెప్పేవారు.
ఉమ్.
యాక్ట్స్ టూ ఫార్టీ టూ అందులో ఉన్న నాలుగు, ప్రతి స్థానిక సంఘానికి నాలుగు స్తంభాలు, దాని మీద మన జీవితం కట్టుకోవాలి. మన విశ్వాస జీవితం ఆ నాలుగు స్తంభాల మీద నిలబడి పటిష్టంగా ఉండాలి. ఏది నెగ్లెక్ట్ చేయొద్దు. అపోస్తలుల బోధ, సహవాసము, రొట్టె విరుచుట, ప్రార్థన చేయుట, ఈ నాలుగును ఖచ్చితంగా పాటిస్తే ఏ రకంగా కూడా ఆధ్యాత్మిక నష్టాలు జరగవు.
Okay okay.